శ్రీ మాత్రే నమః. లలితామాత భక్తులందరికీ నమస్కారములు. ఈ మధ్య సొసైటీలో జరుగుతున్న ఈ దారుణాలను చూసి మనస్సు చలించిపోయి ఈ వీడియో చేస్తున్నాను. అసలు నేనైతే లలితా సహస్రనామాలు ఇలాంటి డివోషనల్ విషయాలు మాత్రమే మీతో పంచుకోవాలనుకున్నాను. కానీ ఈ సమాజంలో జరుగుతున్న ఈ అకృత్యాలు వీటిని చూసి భరించలేక నేను ఈ వీడియో చేస్తున్నాను. మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి ఈ విషయం మీద. విషయం ఏమిటంటే, సమాజంలో కలి ప్రభావం బాగా ఎక్కువగా కనిపిస్తుంది. ఇది స్త్రీలలో ఎక్కువగా కనిపిస్తుంది. స్త్రీలలో సహజ సిద్ధంగా ఉండే సున్నితత్వం నశించిపోతుందనే నేను అనుకుంటున్నాను. అయితే నేను స్త్రీలను సున్నితంగా ఉండి బాధలు కష్టాలు అనుభవించమని నేను చెప్పట్లేదు. కాకపోతే మనము ధర్మ మార్గంలో నడుస్తూనే ఈ మన చుట్టూ ఉన్న అసురులను అంటే రాక్షసులను ఎదుర్కోవాలని మాత్రమే చెప్తున్నాను. అంతేగాని మీరు ఈ రాక్షసులకు బలైపోమని నేను చెప్పట్లేదు. అది ఏ విధంగా అంటే, ఇప్పుడు పెళ్ళి కాని వాళ్ళు కానీ పెళ్ళి అయిపోయిన వాళ్ళు కానీ బయటికి వెళ్తున్నాం కదా, వెళ్ళేటప్పుడు మనము చాలా జాగ్రత్తగా ఉండాలి. బయట సమాజం బాగులేదు. సెల్ ఫోనులో కూడా వచ్చే విషయాలు కూడా పదే పదే ఒకే విషయాన్ని చెప్పి చెప్పి చెప్పటం వల్ల మనం కూడా దానికి అడిక్ట్ అయిపోతున్నాం. అందుకే మీరు చిన్నతనం నుంచే పిల్లలకి ఆధ్యాత్మిక విషయాలు చెప్తూ ఉండండి. ఆధ్యాత్మిక మార్గంలో వాళ్ళు ప్రయాణించేటట్లు చేయండి. అయితే మనము ఆధ్యాత్మిక మార్గంలో నడవకుండా పిల్లల్ని నడవమంటే వాళ్ళు నడవరు. పిల్లలు ఎప్పుడూ కూడా మనల్ని చూసి నేర్చుకుంటారు. మనం చెప్తే వాళ్ళు నేర్చుకోరు. మనం ఏ విధంగా ఉండాలి అంటే ఒక మండే సూర్యుడిలా ఉండాలి. మండే సూర్యుడిలా స్త్రీ ఉండాలి. అంతేగాని చల్లని చందమామలా ఉంటే ఈ సొసైటీలో జరగదు. బయటికి వెళ్తున్నారు, ఎంత జాగ్రత్తగా వెళ్తున్నారో అంతే జాగ్రత్తగా ఇంటికి రావాలి. బయట తాచుపాములు, నాగుపాములు, పులులు, సింహాలు జింకల్లాంటి ఆడవాళ్ళను వేటాడడానికి రెడీగా ఉన్నాయి. మీరు ఏమాత్రం ఎవరితో మన వాళ్ళే కదా అని నమ్మి వాళ్ళతో ఏమైనా మాట్లాడినా ఏం చేసినా కూడా ప్రతీది కూడా పబ్లిక్ అయిపోతుంది. కాబట్టి అనుక్షణం అప్రమత్తంగా ఉండాలి ఆడవాళ్ళు. ఎందుకంటే పెళ్ళి అయిన ఆడవాళ్ళు ఇంకా అప్రమత్తంగా ఉండాలి. ఎందుకంటే మనకంటూ ఒక భర్త, ఒక ఫ్యామిలీ, ఒక పిల్లలు ఇలా ఉన్నప్పుడు మనము చాలా జాగ్రత్తగా ఉండాలి. మనం వేసే ప్రతి అడుగు కూడా మన ఫ్యామిలీ మీద చెడు ప్రభావం జ పడకుండా మనం చూసుకోవాలి. ఇప్పుడు చాలామంది ఆడవాళ్ళు భర్త సరిగ్గా చూడటం లేదనో, లేకపోతే డబ్బులు సంపాదించడం లేదనో, డబ్బుల కోసమో, విలాసాల కోసమో, ప్రేమ కోసమో, లేకపోతే ఈ భౌతిక సుఖాల కోసమో, లేకపోతే ఎమోషనల్గా అటాచ్మెంట్ పెంచుకొని ఇవన్నీ వీటి వల్ల బయట వాళ్ళకి అట్రాక్ట్ అయిపోతున్నారు. అయిపోవడం వల్ల బయటవాడు రెండు రోజులు వాడికి కొత్తదనం ఉన్నంత వరకు వీళ్ళని చక్కగా చూస్తున్నాడు. తర్వాత వాడే హత్య చేయడము, లేకపోతే వాడును ఈవిడ కలిసి భర్తను హత్య చేయడము, పిల్లల్ని హత్య చేయడము, ఏంటిది ఇంత కర్కశంగా స్త్రీ ఎందుకు ఇలా తయారవుతుందో నాకు అర్థం కావట్లేదు. అంటే వాటి వ్యామోహంలో, అక్రమ సంబంధం అనే వ్యామోహంలో పడి కన్ను మిన్ను కానక ఏం చేయటానికైనా వాళ్ళు రెడీ అయిపోతున్నారు. అంటే కలి ప్రభావం బాగా ఈ యుగంలో, కలియుగంలో కలి ప్రభావం బాగా పడుతుంది. ఈ మధ్య కాలంలో ఎక్కువగా చూస్తున్నాం. తల్లులు పిల్లల్ని చంపడం ఏంటండి? గర్భగుడి లాంటిది అమ్మ ఒడి. అలాంటి అమ్మ ఒడియే రక్షణ లేకపోతే ఇంకెక్కడ ఉంటుంది పిల్లలకి రక్షణ? స్త్రీలకి ఎక్కడ రక్షణ ఉంటుంది? ఏమైనా ఆలోచిస్తున్నారా? ఏంటి క్షణిక ఆనందం కోసం మనకి భర్త దగ్గర ప్రేమ దొరకకపోతే దేవుడి దగ్గర ప్రేమను పొందండి, భగవంతుడిని నమ్ముకోండి, స్ట్రాంగ్గా తయారవ్వండి, ఇంకా స్ట్రాంగ్గా పరిస్థితులను ఎదిరించండి. మీ దగ్గర డబ్బులు లేకపోతే కష్టపడండి, ఇల్లును చక్కగా నీట్గా పరిశుభ్రంగా ఉంచుకోండి, ఆ దేవుడిని ప్రార్థించండి, దేవుడిని అడగండి, ఇస్తాడు. ఏదో ఒక రూపంలో మనకి డబ్బులు వస్తాయి. ఓపిక పట్టాలి. చిన్నప్పుడు మా అమ్మమ్మ చెప్పేది సామెత, ఓర్చితే కోరి కోడిగుడ్డు సట్టెడు అనేది. అంటే మనం ఓర్చుకొని ఉంటే గుడ్డు ఉన్నప్పుడు తినేస్తే కొంచెమే, అదే ఓర్చామనుకో కోడిగుడ్డు కోడి పిల్లయి కోడి పెట్టయి పెద్దదై తపేల నిండా మాంసం తయారవుద్ది అని దాని తాలూకు అర్థం. ఓర్పు అనేది ప్రతి విషయంలో కూడా ఉండాలి. మనమే ఓర్చుకోకపోతే మన కడుపున పుట్టిన పిల్లలు వాళ్ళకి ఇంకేం ఓర్పు ఉంటుంది? మనల్ని చూసే వాళ్ళు అన్నీ నేర్చుకుంటారు. మనకి పెళ్ళి అయిపోయిందంటే మనము ఇంకా మన లైఫ్ కాదు, అది మన పిల్లల లైఫ్. ఫలానా పిల్లల తల్లి అంటారు. ఆ పిల్లలకి ఎంత మచ్చ పడుతుంది వాళ్ళ జీవితాల్లో, ఏమైనా ఆలోచిస్తున్నారా? వాళ్ళు తలెత్తుకొని తిరగలేరు మనం చేసే పనుల వల్ల. వాళ్ళు కూడా ఇలా అరాచక శక్తుల్లా తయారవుతారు, సమాజం నుంచి వెలివేయబడతారు. వాళ్ళని ఎవరు దరిచేరనివ్వరు, వాళ్ళని ఎవరికి పెళ్ళిళ్ళు అవ్వవు. ఇలా వాళ్ళు కూడా చెట్టు పిట్టలా అయిపోయి మన సంసారము మనమే నాశనం చేసుకున్న వాళ్ళు అవుతాం. ఈ క్షణికమైన ఆనందంలో ఏముంటుంది? ఎమోషనల్గా ఎవరికి అటాచ్మెంట్ అవ్వకండి, భగవంతునితో అటాచ్మెంట్ పెట్టుకోండి. మన అత్తమామలు చక్కగా చూడట్లేదు, భర్త చూడట్లేదు అంటే వాళ్ళ వాళ్ళ కర్మానికి వాళ్ళని విడిచిపెట్టేయండి, ఇగ్నోర్ చేసేయండి. మీ మైండ్లో నుంచి వాళ్ళని డిలీట్ చేసి పడేస్తే ఏమీ ఉండదు. మీకు ముఖ్యమేంటి? మీ బిడ్డలు. మన బిడ్డలు మనం చెప్పినట్టు వింటారు, మన చేతుల్లో పెరగాలి, వాళ్ళకు మంచి భవిష్యత్తు ఇవ్వాలి. అదే దృష్టి పెట్టుకోవాలి. వాళ్ళ కోసం కష్టపడాలి, వాళ్ళని మంచిగా పెంచుకోవాలి. ధర్మ మార్గంలో మనం డబ్బులు సంపాదించాలి. ఎవడో ఇస్తే ఏమిస్తాడు? వాడి దగ్గర మీరు చీప్ అయిపోతారు. ప్రియుడు ప్రియుడు అని ప్రియుడు మోజులో పడి వెధవ పనులు చేస్తే ఆ ప్రియుడు దగ్గర చీప్ అయిపోతారు. అలా కాకుండా కష్టపడి మీరు ధర్మ మార్గంలో డబ్బులు సంపాదించి మీ బిడ్డలను పోషించుకుంటే కొన్నాళ్ళకి ఆ భగవంతుడే మీ బిడ్డలకి మంచి తోవ చూపిస్తాడు. అలా కాకుండా ప్రియుడు మోజులో పడి భర్తను చంపి మీరు జైళ్ళకి వెళ్ళి అవతల వాళ్ళు భర్తలు చనిపోయి పిల్లలు అనాథలు అయిపోయి రోడ్డున పడి ఏమొస్తుంది? తప్పు చేయకపోవాలే కానీ చేశామంటే ఎలా అయినా అది బయటకు వస్తుంది. తప్పు చేసి తప్పించుకోవాలనుకోవడం తెలివి తక్కువతనం. ఎప్పుడూ కూడా ఇలా చేయకూడదు. స్త్రీలు స్ట్రాంగ్గా ఉండాలి. ఫిజికల్గా మెంటల్గా మనము స్ట్రాంగ్గా ఉంటేనే మన కుటుంబాన్ని మనం కాపాడుకోగలం. ఈ రోజుల్లో స్ట్రాంగ్గా ఉంటేనే బిడ్డలు బయటికి వెళ్తే సేఫ్గా తిరిగి రావట్లేదు. మనమే ఇలాంటి వెధవ వేషాలు వేసుకొని పిల్లల్ని సరిగ్గా చూసుకోకపోతే ఆ పిల్లల్ని ఇంకెవరు చూసుకుంటారు? ఏమైనా ఆలోచిస్తున్నారా?
ఇంకా ఇలాంటి విషయాల మీద మోటివేషన్ వీడియోలు కొన్ని చేయాలని నేను అనుకుంటున్నాను. అంటే నా ఛానల్ ద్వారా కొంతమందికైనా ఈ విధంగా సొసైటీని జాగృతం చేసే విధంగా నా వంతు ప్రయత్నం నేను చేయాలని అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ షేర్ చేయండి. ఏది శాశ్వతం కాదు, ఈ శరీరం శాశ్వతం కాదు, ఈ మనసు శాశ్వతం కాదు, డబ్బు శాశ్వతం కాదు, మన ప్రాణమే శాశ్వతం కాదు. కొన్నాళ్ళకి అతిథులుగా ఈ భూమి మీదకి వచ్చాం, పిలుపు వచ్చినప్పుడు వెళ్ళిపోవాల్సిన వాళ్ళమే అందరం ఉన్నాం. ఆ మాత్రం దానికోసం మనం ఎందుకు ఇంత తాపత్రయం పడి ఇలాంటి తప్పు పనులు చేయడం చెప్పండి.